మన ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ఎవరైనా సరే ఈ తరహాల ఎంతో బాధ్యతగా వాళ్ళ యొక్క నాయకత్వాన్ని చూపించుకోవాలి. అట్ the same time వాళ్ళు ఉన్న పదవులకి న్యాయం చేయాలి అంటే ఇదే. ఎందుకంటే సర్వసాధారణంగా రాజకీయాలు ఎలా ఉంటాయి అంటేనండి, అఫ్కోర్స్ ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి, కానీ కంప్లీట్గా దానికోసమే డెడికేటెడ్గా కూర్చొని వాళ్ళని అక్కడ నుంచి ఇక్కడ వరకు సురక్షితంగా తీసుకొచ్చేంత వరకు కూడా ప్రతి క్షణం మానిటర్ చేసుకుంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా ఓ ప్రక్కన కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు తీసుకుంటూ, మన అదృష్టం ఏమో కానీ కేంద్ర మంత్రులు, అందులో విమానయాన శాఖకు సంబంధించి కూడా రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గుర్తించవలసిన అంశం ఏంటి అంటే, ఇది నారా లోకేష్ గారు పక్కా ప్లానింగ్తో చక్కగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా తీసుకురాగలిగారు అని అంటే, ఇదే లోకేష్ గారిని ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానించారండి. ఆయన అసలు రాజకీయాలకు పనికిరాడు, నాయకత్వ లక్షణాలే లేవు అనని ఎంతోమంది ఎన్నో రకాలుగా అవహేళన చేశారు. సో ఎక్కడ పోగొట్టుకున్నామో మరలా అక్కడే వెతుక్కొని సాధించాలి అనే పట్టుదలతో అదే మంగళగిరిలో 2019లో ఓడిపోయినప్పుడు మరలా 2024లో అత్యంత మెజారిటీతో, చరిత్రలో మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా 91,000 మెజారిటీతో అక్కడ గెలుపొందారు అని అంటే ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే సాధించుకున్నారు అనే దానికి నిదర్శనం. అదే తరహాలో ఆయనకి అసలు నాయకత్వ లక్షణాలే లేవు అన్న దగ్గర నుంచి ప్రజల యొక్క కష్టాలు అవన్నీ కూడా యువగళం యాత్రలో తెలుసుకొని ఒక నాయకుడిగా రూపుదిద్దుకున్నారంటే నిజంగా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో కూడా బ్రహ్మాండంగా ఆయన నాయకత్వంలో నడుస్తుంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైతం చాలా బలంగా నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు అని అంటే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే.